ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను. ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను. యేసురాజని నా ప్రియుడని ప్రియ స్నేహితుడు క్రీస్తని. ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను.
Praise lord. అందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో నా వందనాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారండి? మరొకసారి ఇట్టి రీతిగా ఈ వీడియో రూపంలో మిమ్మల్ని కలుసుకోవడము నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. కొద్ది నిమిషాలు చిన్న ప్రార్థన చేసుకుని రోజున దేవుని మాటలు మనము ధ్యానం చేసుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామాన్ని బట్టి స్తోత్రాలు ప్రభువా. ఇదిగో మరొకసారి ఇట్టి రీతిగా ఈ వీడియో రూపంలో మా ప్రియులను మేము కలుసుకోవడానికి మీరు ఇచ్చిన తరుణాన్ని బట్టి నీకు స్తోత్రాలు. ఎవరెవరైతే వీడియో చూస్తున్నారో వారందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించి నీ మేలుతో నింపండి. వారి అవసరతలన్నీ తీర్చమని ప్రార్థన చేస్తున్నాం. వ్యాధి బాధల్లో ఉన్న వారిని స్వస్థపరచండి. రుణ బాధల్లో ఉన్న వారి రుణాలు తీర్చమని ప్రార్థన చేస్తున్నాం. ఇదిగో తండ్రి, పాపపు రోగముతో సతమతమవుతూ దానిని ఎవరికీ చెప్పుకోలేని పరిస్థితుల్లో పాపముతో కుమిలిపోతున్న వారిని ప్రభువా మీ దయ కుమ్మరించి వారిని క్షమించమని ప్రార్థన చేస్తున్నాం. ఇంకా ఎవరైతే ప్రభువా దీనులుగా ఉంటున్నారో, అభాగ్యులుగా ఉంటున్నారో వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. నీ రక్షణ లేని వారికి ప్రభువా ఈ పది నిమిషాల వాక్యము ద్వారా రక్షణా భాగ్యం దయచేయమని ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమును అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. కొద్ది నిమిషాలు దేవుని మాటలు మనము ధ్యానం చేద్దాం. గత రెండు వారాలుగా ఇశ్రాయేలుకు ఆధారమైన వాడు నరుడు కాడు అనే మాటను మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈ రోజున మరలా అదే మాటను మరలా జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ యెషయా గ్రంథము నుంచి మరలా మనం జ్ఞాపకం చేసుకుంటే దాంట్లోంచి మూడవ సందర్భంగా ఇశ్రాయేలుకు ఆధారమైన వాడు నరుడు కాడు అని మూడవ భాగాన్ని మనం నేర్చుకుందాం. యెషయా గ్రంథము నలభై ఏడో అధ్యాయము తొమ్మిదవ వచనము. ఒక్క దినములోగా ఒక్క నిమిషమునే పుత్రశోకమును వైధవ్యమును ఈ రెండును నీకు సంభవించును. నీవు అధికముగా శకునము చూచినను అత్యధికమైన కర్ణ పిశాచ తంత్రములను ఆధారము చేసుకున్నను ఆ అపాయములు నీ మీదికి సంపూర్ణముగా వచ్చును. ఇశ్రాయేలు దేనిని ఆధారం చేసుకుంది అని మనం ఆలోచిస్తే కర్ణ పిశాచాలను ఆధారం చేసుకుందంట మూడవది. మనం చూసినట్లయితే మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయం ఎనిమిది నుంచి ఆరు వచనాల్లో అక్కడ చూస్తే సౌలు ఇశ్రాయేలు ప్రజలకు మొట్టమొదటిగా రాజుగా నియమించబడినటువంటి ఈ సౌలు అనే మహారాజు ఎవరి మీద ఆధారపడ్డారంటే కర్ణ పిశాచాల మీద ఆధారపడ్డారు. మన సందర్భం ఏంటి? ఇశ్రాయేలుకు ఆధారమైన వాడు నరుడు కాడు. ఎవరి మీద ఆధారపడ్డాడు సౌలు అని మనం ఆలోచిస్తే ఇదిగో కర్ణ పిశాచాల మీద ఆధారపడ్డాడు. అంటే లోక సంబంధమైనటువంటి జాతకాల మీద, లోక సంబంధమైనటువంటి పంచాంగాల మీద ఆధారపడినట్లుగా మనం అక్కడ చూడగలం. కాబట్టి సౌలు బుద్ధి సౌలు బుద్ధి గడ్డి తిని ఏం చేశాడంటే ఒక మంత్రగత్తె దగ్గరికి వెళ్ళాడు. కానీ అదే సౌలుకి అదే మంత్రగత్తె అక్కడ బుద్ధి చెప్పినట్లుగా మనం చూడగలం. కాబట్టి నీ ప్రార్థనకి ఎప్పుడైనా జవాబు రాకపోతే, ఒకవేళ నీ ప్రార్థనలకు దేవుడు సమాధానం ఇవ్వకపోతే నీవు వేరే వేరే చోట్లకు వెళ్ళడం కాదు, దేవుని దగ్గర కనిపెట్టాలి. దేవుడు సమాధానం ఇచ్చేంత వరకు కూడా నువ్వు ఆసక్తితో ఎదురు చూడాలి. ప్రభువా, నాకు నాకు నా తప్పు నాకు చూపించు, నాకు దర్శనం ఎందుకు రావడం లేదు, నువ్వెందుకు నాకు కనిపించడం లేదు, నేను చేసిన తప్పు ఏంటి అని మనం దేవుని దర్శనం కోసం మనం ఎదురు చూడాలి తప్ప కర్ణపిశాచాల దగ్గరికి వెళ్ళరాదు. కర్ణపిశాచాలను ఆధారం చేసుకున్నారట ఇశ్రాయేలు ప్రజలు. ఇంకా చూస్తే చూడండి, ఇరవై రెండో అధ్యాయము నిర్గమకాండం ఇరవై రెండో అధ్యాయం పద్దెనిమిదో వచనాన్ని చూద్దాం. అక్కడ ఏమంటున్నాడు చూడండి, శకునము చెప్పున దాన్ని బ్రతకనీయకూడదు. శకునము చెప్పేవారిని మనం బ్రతకనీయకూడదు. శకునం చెప్పేవారిని ఆశ్రయించకూడదు, వారిని ఆధారం చేసుకోకూడదు. ఈ రోజున దౌర్భాగ్యం ఏంటంటే చాలామంది క్రైస్తవులు కూడా వివాహ సందర్భాల్లోనూ లేకపోతే గృహప్రవేశ సందర్భాల్లోనూ కూడా శకునము చెప్పేవారును లేకపోతే పంచాంగాలు చెప్పేవారును వీరి మీద వారి మీద ఆధారపడుతున్నారు. కానీ నిజమైనటువంటి దేవుని మీద ఆధారపడడు. ఇశ్రాయేలుకు ఆధారమైన వాడు నరుడు కాడు. దేవుని మీద మనం ఆధారపడాలి, పంచాంగాల మీద కాదు. నువ్వు దేని మీద ఆధారపడుతున్నావు ఈ రోజున? యెషయా గ్రంథములోని నలభై ఏడో అధ్యాయము ఇరవై తొమ్మిదో తొమ్మిదో వచనములో మనం చదువుకున్న మూలవాక్యము, మనం ఎవరి మీద ఆధారపడాలి? మనుషుల మీద కాదు మనం ఆధారపడవలసింది, పంచాంగాల మీద కాదు మనం ఆధారపడాలి, తంత్రాల మీద, మంత్రాల మీద, యంత్రాల మీద మనం ఆధారపడకూడదు. ఎవరో ఏదో చెప్తారు, ఏదో మాట చెప్తారు, అలా చెయ్యి ఇలా చెయ్యి అని చెప్తారు. దానివల్ల నీకు నష్టమే తప్ప దానివల్ల నీకు కలిగే లాభమేమీ లేదు. కనుక ఈ రోజున ఎవరి మీద నువ్వు ఆధారపడుతున్నావు? మంత్రగాళ్ళ మీద ఆధారపడుతున్నావా? శకునం చెప్పేవారి మీద ఆధారపడుతున్నావా? ఎవరి మీద నీ ఆశ, ఎవరి మీద నీ యొక్క ఆధారము? కష్టము కలిగినప్పుడు శకునము చెప్పేవారి మీద ఆధారపడితే వారి ద్వారా నీకు కలిగే ప్రయోజనము శూన్యము.
దేవుని మీద ఆధారపడు, దేవుని నమ్ముకో, దేవుని యందు విశ్వాసముంచు. శకునము చెప్పేవారి దగ్గరికి, జాతకాలు చెప్పేవారి దగ్గరికి, వీరి దగ్గరికి వెళ్ళవద్దు. విగ్రహముల నుండి వచ్చే జ్ఞానము వ్యర్థము అని బైబిల్ చెప్తుంది. కాబట్టి విగ్రహారాధన ద్వారా వచ్చే జ్ఞానం అది. వారు చేసే విగ్రహారాధన ద్వారా ఎంతో కొంత జ్ఞానాన్ని సంపాదించుకుని దానిని మనకు బోధిస్తూ ఉంటారు. దానిలో చాలా మైనస్లు ఉంటాయి, లోటుపాట్లు ఉంటాయి. కాబట్టి దేవుడు చెప్తున్నాడు, దేవుని మీద ఆధారపడు. భౌతిక సంబంధమైన జ్ఞానం కాదు, పంచాంగాల మీద కాదు, కానీ దేవుని మీద నువ్వు ఆధారపడు. ఇశ్రాయేలీ ప్రజలు మంత్రగాళ్ళ మీద ఆధారపడ్డారట. మనం అలా ఆధారపడడానికి ఏమాత్రం వీల్లేదని దేవుని వాక్యము ద్వారా మిమ్మల్ని అందరినీ కూడా హెచ్చరిక చేస్తున్నాను. May God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామాన్ని బట్టి నీకు స్తోత్రాలు. ఇదిగో కొద్ది నిమిషాలు ప్రభువా, ఇదిగో ఇశ్రాయేలుకు ఆధారమైన వాడు నరుడు కాడనే మాటను మేము జ్ఞానం చేసుకుంటున్నాం. ఇదిగో తండ్రి, ఇశ్రాయేలు ప్రజలు కర్ణ పిశాచాల మీద, ఇశ్రాయేలుకు మొదటి రాజు అయినటువంటి సౌలే కర్ణ పిశాచాల మీద ఆధారపడ్డాడు. ఇశ్రాయేలు ప్రజలు ప్రభువా అన్య ఆచారాల మీద, అన్య పిశాచుల మీద, లేకపోతే అన్య సంస్కృతి మీద ఆధారపడుతున్నారు. అలాంటి అలవాటు ఇదిగో ఈనాటి క్రైస్తవ సమాజానికి కూడా ఉంది. ఒక గృహ ప్రవేశానికి కానీ, ఒక వివాహానికి కానీ, లేదా లేదా ఏదైనా ఇంట్లో ఒక శుభకార్యం చేసుకోవాలంటే ప్రభువా ఇదిగో ఈ క్రైస్తవ సమాజం కూడా ప్రభువా ఇదిగో లోక సంబంధమైన కొన్ని ఆచారాలను ఈ యొక్క క్రైస్తవ ఆచారంలో మిళితం చేసి నీ నామానికి అవమానం తెచ్చే విధంగా నడుచుకుంటున్నారు. అటువంటి బిడ్డలను దయతో క్షమించండి, నీ మేలుతో నింపండి, తృప్తిపరచండి. ఇదిగో తండ్రి, వారిని దీవించండి, నీ యొక్క జ్ఞానం వారికి దయచేసి అటువంటి ఆచారాలు ఇకపై కొనసాగించకుండా మిమ్ములను మాత్రమే నమ్ముకుని మీ పైన మాత్రమే ఆధారపడడానికి తగిన కృపను అనుగ్రహించమని ప్రభువును రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లాడండి. ఈ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ యొక్క కామెంట్స్ మాకు తెలియచేయండి, మీ యొక్క ప్రార్థనా అవసరతలు మాకు తెలియచేస్తే ఖచ్చితంగా మీ నిమిత్తం ప్రార్థన చేస్తాము. ప్రభు చిత్తమైతే, దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే ఈ యొక్క పరిచర్యకు, లేకపోతే మీ యొక్క ఈ యొక్క ఈ వాక్యము మీకు నచ్చినట్లయితే, దేవునిలో ఇంకా ఆధ్యాత్మికంగా మీరు బలపడుతున్నాను అని అనుకుంటే దీనికి మీరు సపోర్ట్ చేయండి. మీ యొక్క ఈ యొక్క నెంబర్కు ఫోన్పే చేయడం ద్వారా, లేకపోతే మీరు మమ్మల్ని సపోర్ట్ చేయండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి, ఒక కామెంట్ తెలియచేయండి. మరి ముఖ్యంగా మీ ప్రార్థన అవసరతలు, మీ భారాలు, మీ యొక్క ఏదైనా మీకున్న సమస్యను కామెంట్ రూపంలో మాకు తెలియచేస్తే ఖచ్చితంగా మీ నిమిత్తం మేము ప్రార్థన చేస్తాము. దేవుడు మీ జీవితంలో చేసిన మేలులను మాతో పంచుకోవాలని మీకు తెలియజేస్తున్నాము. May God bless you. Thank you.